Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అదే ఇప్పుడు మనం మినుము తోటలో అయితే ఉన్నాము. ఈ మినుము తోట వేసేసి ఇప్పటికి 28వ రోజు ఇది. 28వ రోజు ఇది ఇప్పుడు మనం కనిపిస్తున్నది. దీనిలో చూడండి ఏ విధంగా ఉందో పురుగు. ఇదిగోండి, ఈ పురుగుకి అసలుకి ఎటువంటి పురుగు మందు కొట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఆల్రెడీ కొట్టాము, కొట్టినా కానీ చావట్లేదు. దీనికి ఇంకా ఏం మందు కొట్టాలో అర్థం కావట్లేదు. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే ఈ పురుగు చేను మొత్తం ఉంది. ఇలా మనం పురుగు పురుగు చంపుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. నాకైతే అర్థం కావట్లేదు ఏం మందు కొట్టాలో. మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా ఒకటి కాదు, చాలా ఉన్నాయి.